నగర వ్యాప్తంగా పారిశుద్ధ్య నిర్వహణ పనులను ప్రణాళికాబద్ధంగా చేపట్టాలని శానిటేషన్ అధికారులు, సిబ్బందిని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. నగర పారిశుద్ధ్య పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం స్థానిక గాంధీ బొమ్మ వద్ద స్వతంత్ర పార్కును కమిషనర్ సందర్శించారు. పార్కు లోపల పరిశుభ్రమైన వాతావరణం ఉండేలా క్రమం తప్పకుండా చర్యలు తీసుకోవాలని, స్వచ్ఛంగా ఉంచుకునేలా పార్కు సందర్శకులకు అవగాహన కల్పించాలని సూచించారు. నగరంలోని అన్ని పార్కులను స్వచ్ఛంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పరిసరాల్లో స్టీల్ మొత్తాన్ని పూర్తిగా తొలగించి రోడ్లను పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. నగర పారిశుద్ధ్య పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం స్థానిక గాంధీ బొమ్మ వద్ద స్వతంత్ర పార్కును కమిషనర్ సందర్శించారు. పార్కు లోపల పరిశుభ్రమైన వాతావరణం ఉండేలా క్రమం తప్పకుండా చర్యలు తీసుకోవాలని, స్వచ్ఛంగా ఉంచుకునేలా పార్కు సందర్శకులకు అవగాహన కల్పించాలని సూచించారు. నగరంలోని అన్ని పార్కులను స్వచ్ఛందంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రామలింగాపురం అండర్ బ్రిడ్జి పరిసరాల్లోని స్టీల్ మొత్తాన్ని పూర్తిగా తొలగించి రోడ్లను పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. డ్రైనేజీ సదుపాయాలు లేని ప్రాంతాల్లో నూతన డ్రైన్ కాలువలు నిర్మాణాలకు ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. బార్కా సెంటర్లో సెంట్రల్ లైటింగ్ కోసం ఏర్పాటు చేసిన కాంక్రీట్ దిమ్మ వాహనాలకు ప్రమాదకరంగా ఉందని గుర్తించి వెంటనే తొలగించాలని కమిషనర్ సిబ్బందిని ఆదేశించారు. అనంతరం స్థానిక పెద్ద బజార్లోని ఫ్రూట్స్ దుకాణాలను పరిశీలించిన కమిషనర్ పరిసర ప్రాంగణాలను స్వచ్ఛందంగా శుభ్రం చేసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. చెత్త సేకరణ వాహనాలకు క్రమం తప్పకుండా వాటర్ వాష్ చేయించాలని, చిన్నపాటి మరమ్మతులు నిర్లక్ష్యం చేయకుండా చేపట్టాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్యరెడ్డి, శానిటేషన్ అధికారులు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
నెక్స్ట్ వహాపేట లైన్ సార్. వహాపేట లైన్కి ఇంకొక తని మనం నెక్స్ట్ ఆచార్య వీధికి మురళీకృష్ణ లైన్కి పక్క వాటికి మనం వేస్ట్ చేస్తాం. అంటే వీధి వాళ్ళు కాంట్రాక్టర్ ఉన్నారు సార్, రెవెన్యూ అని ఆయన చూసుకుంటున్నారు సార్.
ఆకుకూరలు, కూరగాయల వేస్ట్.
వేస్ట్ మనం కాంపాక్ట్ ఇక్కడ బయట మనం కాంపాక్ట్ మనం లోపల.
అటువైపు ఇటువైపు అంటే.